అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను కొద్దిసేపటి క్రితమే బీహార్లోని భాగల్పూర్లో అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రోజే కాబట్టి డబ్బులు విడుదల చేసింది. డబ్బులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకైతే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా, ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయనే విషయాన్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కొద్దిసేపటి క్రితమే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ చే జమ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే రెండు వేల రూపాయలు పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మనకు చాలామంది రైతులు ఈ యొక్క డబ్బులు మాకు పడతాయా పడవా అని డౌట్లో అయితే ఉన్నారనమాట. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి, మీకు డబ్బులు అయితే ఎక్కడికి పడకుండా ఉండే క్వశ్చన్ అయితే లేదనమాట. డబ్బులు అయితే నీకు నేరుగా జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకైతే ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు ఇచ్చే ప్రసక్తే లేదని మరొకసారి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ ప్రాబ్లం ఉన్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరైతే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయో వారికైతే ముందుగా డబ్బులు వచ్చేస్తాయి. మిగిలిన వారికి కొంచెం లేటుగా డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క డబ్బులు మీకు రాకపోతే కనుక ఏం చేయాలనే దాని గురించి మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. పిఎం కిసాన్కి సంబంధించి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేది రాంది తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని స్టేటస్ అనేది తెలుసుకుని మీరు పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. డబ్బులు రాని వారు కంగారు పడాల్సిన పని లేదు, మీకు ఇంకా చాలా సమయం ఉంది. మనకు డబ్బులు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. డబ్బులు పడని వారు కూడా ఇబ్బంది లేదు. మీరు అప్లై చేసుకుంటే మీకు అంటే కరెక్షన్ చేసుకుంటే డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి డబ్బులు పడని వారు ఏం చేయాలనే విషయాలను కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.